కరివేపాకు శుభ్రంగా ఆరిపోయింది కదా, శుభ్రంగా కడిగేసుకొని ఒక 2-3 సార్లు కడిగేసుకొని శుభ్రంగా ఎండబెట్టేసుకోవాలి కొంచెం తడిపోయే వరకు. ఉత్తి పాన్ పెట్టి శుభ్రంగా నూనె అది ఏమి వేయకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా వేగాలి, పచ్చంతా పోయే వరకు చక్కగా వేగాలి. ఇంకా అది మునగాకు పొడి కూడా శుభ్రం కడిగేసాను. కొంచెం ధనియాలు వేసి ఇది పొడి విడిగా చేస్తాను. ఇది ధనియాలు మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. ఇంత ఆకుకి ధనియాలు వేస్తున్నాను నేను, ఒక పావు కేజీ ఉంటాయి. మిరపకాయలు కూడా కారం మనం చూసుకొని వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు నాకు కారం సరిపడా, మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి. చూసారా, ఏగిపోవాలన్నమాట. ఇలా పెద్ద మంట మీద వేపేసుకోండి, చక్కగా తడంతా పోద్ది అనమాట. అదిగోండి, బాగా వేగిపోవాలి, మొత్తం అంతా వేపేద్దాం. ఎలా సౌండ్ అవుతుందో ఎలా వేగిపోవాలి. అదిగోండి. తర్వాత మునగాకు కూడా వేపేస్తాను. మునగాకు కరివేపాకు కలిపి పొడి అంటే ఒక కొంచెం ఇది రెండు కరివేపాకు 2 వంతులు ఉంటే మునగాకు ఒక వంతు ఉండాలి, ఈ ఒక 2 వంతులు ఉండాలి ధనియాలు. ఇలాగైతే ఇది పొడి అందరూ తినడానికి ఇష్టపడతారనమాట. సరే, వేగిపోయింది, బాగా వేగింది కదా. ఎందుకంటే ఇక చక్కగా వేగింది కదా, తీసేద్దాం. ఇంకా బాగా చల్లారిపోవాలన్నమాట మనకి. అన్నీ ఇందులో వేసుకొని చల్లారిపోయాక చేద్దాం. మునగాకు కూడా కొంచెం ఫ్రై అయిపోవాలన్నమాట. ఇది కొంచెం సిమ్లో పెట్టుకుంటే అంటుకుపోద్ది కదా ఆకు ఇది ఎక్కువ, అందుకని కొంచెం సిమ్లో పెట్టుకొని వేపితే తడి అంతా ఇంకా తడని చూసారా, తడంతా ఆరిపోయే వరకు మనం వేపేసుకోవాలన్నమాట బాగా. ఫస్ట్ పెద్ద మంట పెట్టిన ఇదిగోండి, బాగా ఎగిపోవాలి. కరివేపాకు ఎక్కువ, మునగాకు తక్కువ, రెండు ఈక్వల్గా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం మునగాకు తక్కువగా వేసాను అనమాట. చక్కగా ఉంటుంది. ధనియాలు కూడా ఇలాగే వేపేసుకోవాలి, నూనె లేకుండా వేపుకోవాలి. అది బాగా వేగిపోయింది. ఇప్పుడు ధనియాలు కూడా వేపేద్దాం. ఇక చూసారా కలిసిపోయింది అందులో. చల్లారిపోవాలి, చల్లారిపోతే మనకు బాగుంటుంది అనమాట. జీలకర్ర, ఎండుమిరపకాయలు కొంచెం సిమ్లో వేపుకుంటే మనకు బాగుంటుంది. ధనియాలు కూడా వేగిపోతున్నాయి అనమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి. సిమ్లో పెట్టాలి, సిమ్లో పెట్టి వేపుకోవాలన్నమాట. ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేపేసుకుందాం, అంటే కొంచెం నిల్వ ఉండాలి కదా మనకి. చూసారా, ఇవి ఇందులోనే వేసేస్తున్నా. అదిగో చల్లారాక పొడి చేద్దాం. కొంచెం సాల్ట్, ఉప్పు, కల్లుప్పు వేసాను నేను, పింక్ పింక్ అనమాట. ఇది కూడా కొంచెం వేపేసుకొని అందులో వేసేద్దాం. వేగిపోయింది, సరిపోద్ది, తడి లేకుండా. ఇది చక్కగా చల్లారిపోయినాయి, మిక్సీ పెట్టేద్దాం.
We made our way from the glass of wine and closed this window.
అదే చూసారా బాగుందా?
ఇంకా
మొత్తం కలిపేసి కొంచెం చల్లారాక డబ్బాలు వేసుకోవడమే. అది.